ఉండాలి. సమయం అవుతున్నది. అందరూ అప్రమత్తంగా నమస్కార ముద్రలో ఉండండి. విగ్రహదాతలందరూ కూడా నమస్కార ముద్రలో ఉండండి. ఇప్పుడు యంత్రస్థాపన చేయబోతున్నాము. మీరందరూ యంత్రాన్ని వీక్షించాలి, నమస్కారం చేసుకోవాలి. మీకు తద్వారా బ్లెస్సింగ్స్ అన్నీ అందుతాయి. పసుపు కుంకుమ సమర్పించండి యంత్రం మీద. పసుపు కుంకుమ సమర్పించండి. కొద్ది విభూతి సమర్పించండి. కొద్ది నవధాన్యాలు సమర్పించండి. మీరు చూసుకోండి, షమ్ అని ఉంటుంది. షమ్ పట్టుకో. ఓం హిరణ్యయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్నపావృణో సత్యధర్మాయ దృష్టయే. ఓం నమః శివాయ. ఓం ఆదిపరాశక్తయే నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం శిరిడీ సాయి దేవాయ నమః. అందరూ విగ్రహదాతలందరూ కూడా స్మరిస్తూ ఉండండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వర్షం చూపించండి. చూశారా, ఇప్పటిదాకా వర్షం లేదు, కుంభవర్షం కురుస్తూ ఉంది.
వర్షం చూపించు, అగ్నిని చూపించండి. అగ్నిని, వర్షాన్ని, యంత్రాన్ని మూడు చూపించాల. కుడి చేయిని యంత్రం మీద పెట్టండి. శం చూసుకోండి. శం అన్నది ఈశాన్య దిక్కు వైపుగా ఉండాల. ఆ శబ్దం పెట్టండి, శబ్దం పెట్టండి. సౌండ్ ఉంటే పెట్టండి, మంగళవాద్యాలు ఉంటే పెట్టండి. చేయి పెట్టండి, కళ్ళు మూసుకోండి. చూపించండి, చూపించండి, చూపించండి అందరికి భక్తులకి. వచ్చేయండి. ఓం నమః శివాయ. చూపించండి, యంత్రం చూపించండి. భక్తులు అందరూ కూడా యంత్ర దర్శనం చేసుకోండి. చూపిస్తున్నారు, చూపిస్తుండే యంత్రం చూపిస్తుండండి. ఇట్లా ఇట్లా వచ్చి చూపించు, ఇట్లా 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 చూపించు, ఇటు ఇట్రా స్ట్రైట్ చూపించు. సాహితీ భవానీ దిక్కుకెళ్ళు. నువ్వు అక్కడ వెళ్ళిపో, అగ్నిగుండం దగ్గర వెళ్ళిపో. అగ్నిగుండం. విగ్రహదాతలందరూ కూడా అగ్నిదేవుని దర్శించండి.
యంత్ర ప్రతిష్ఠా కార్యక్రమము సుముహూర్తానికి చక్కగా జరిగింది. 36 విశేష ద్రవ్యాల చేత, 72 వేద మంత్రాల చేత సమర్పణ చేశాము. ఈ విధంగా యంత్ర ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు, ద్రవ్యాలు సమర్పిస్తున్నప్పుడు వర్షం పడటము అనేది పెద్ద శుభసూచకం. వాస్తవంగా మనము 7, 8, 9 అనుకున్నాం, అది ఎందుకో క్యాన్సిల్ అయ్యింది. కాబట్టి ఏది జరిగినా అంత మన మంచికే, అనుగ్రహానికే. చక్కగా ఆకాశగంగా యొక్క జల్లులు గట్టు మీద పడుతూ ఉన్నాయి. గట్టు మీదనే కాదు, యంత్రం మీదనే, నా మీద కూడా పడ్డాయి, అందరి మీద పడ్డాయి. దానివల్ల సాక్షాత్తు అమ్మవారే వర్షస్వరూపంగా దీవెనలు అందించారు పూల జల్లుతో. ఈరోజు అధివాస కార్యక్రమాలు అంటే క్షీరములోన, జలములోన, విభిన్న ద్రవ్యాల్లోన విగ్రహమూర్తిని ఉంచుతారు. చూడండి, బాబావారు ఆయన ఆకాశగంగ స్నానం చేస్తున్నారు. ఆకాశగంగాదివాసం. ammavaru కూడా జల్లులు, రుద్రునికి జల్లులు పడ్డాయి. అది మంచి శుభసూచకము. చూడండి, కరెక్ట్గా మనం యంత్ర ప్రతిష్ఠ చేస్తున్నామా, టాప్లో వచ్చేసింది. మళ్ళీ చల్లారిపోయింది చూడండి. మీరు కూడా పాపం అది అలసిపోయి ఉంటారు. చక్కగా కార్యక్రమం జరిగింది. ఇప్పుడు అందరికీ ఒక హాఫ్ అన్ అవర్ విరామం, టిఫిన్ చేయండి. మళ్ళీ మన కార్యక్రమం హాఫ్ అన్ అవర్ తర్వాత మొదలవుతుంది. ఇంక అందరూ కూడా చక్కగా వీక్షిస్తూ ఉండండి siddhaguru ఛానల్ను. అందరూ చెప్పండి బాబు. ఓ.